రోజుల్లో ఆ పరిస్థితులకు ఉన్నాయి కాబట్టి వాళ్ళు అడగాల్సినవి అడిగారు, నేను చెప్పాల్సింది చెప్పేసాను.
అది కాదు
అంటే
సార్ ఎన్ని క్వశ్చన్ ఎన్ని
అనిల్ గారు,
ఆరు గంటల పాటు జరిగింది.
క్వశ్చన్లు అడిగారు సార్?
అనిల్ గారు కాదు కాదు అనిల్ గారు మాట్లాడిన ఆయన మూడు గంటలు చేశారు మీరు చెప్పారు.
ఎన్ని క్వశ్చన్లు అడిగారు? ఓరల్గా ఇచ్చారా, రిటర్న్గా ఇచ్చారా?
నవ్విన ఆయన ఆరు గంటలు చేశారు. నవ్వులో ఆరు గంటలు విచారించేది ఏముంది? ఏం చేశారు లోపల మీరు?
ఆ ముప్పై ఆరు క్వశ్చన్లు అడిగారు,
ముప్పై ఆరు క్వశ్చన్లు ఆరు గంటలు పడుతుందా?
ముప్పై ఆరు క్వశ్చన్లు అడిగారు. దానికి ఒక ఇచ్చారు, రాసియమని చెప్పారు. రాయమని చెప్పి పది నిమిషాల్లో రాసేసా. ఎందుకంటే దాంట్లో పెద్ద క్వశ్చనర్ ఏం లేదు. మీకు తెలిసి జరిగిందే, తెలియక జరిగిందే, పిహెచ్డి అంటే ఏంది, మౌంట్ లోట్లో పీజీ ఉందే, పిహెచ్డి ఉందే, ఇంకో దగ్గర పిహెచ్డి ఉందే, రేణిగుంటలో పిహెచ్డి ఉందే, ఇట్లాంటివన్నీ అడిగారు. నాకు తెలిసినవి తెలుసు అని చెప్పాను, తెలియని తెలియని అని చెప్పాను. నువ్వు సమర్థిస్తారా అంటున్నారు, మీరు ఏకీభవించారా, ఏదో మాట్లాడారు కదా అన్నారు. నెక్స్ట్ రోజు ప్రసన్న కుమార్ రెడ్డి నేను ఏమన్నానని వివరణ ఇచ్చారు, దానికి సంబంధించి సమర్థించానని చెప్పాను. సో నేను చెప్పాల్సింది చెప్పాను, వ్యక్తిగత విభేదాలు మాకేం లేవని చెప్పాను. వాళ్ళు అడిగిని చెప్పాను, వచ్చాను. చెప్పాను కదా, పాపం వాళ్ళు సునకానందం పొందాలా, ఆరు గంటల సేపు మేము కూర్చోబెట్టాం అని నువ్వు చెప్పినట్టు ప్రసన్న నన్ను మూడు గంటలు కూర్చోబెడితే నా మీద ఆరు గంటలు కూర్చోబెట్టినందుకు ఏమో నా మీద ప్రేమ ఎక్కువేమో, నా మీద అభిమానం ప్రేమ కొంచెం చనువు ఎక్కువేమో, వాళ్ళకి తెలుసు కదా వాడు వీడు దున్నపోతు అని తిట్టి అంత ప్రేమ నా మీద ఉంది కాబట్టి ఆరు గంటలు ఎక్కువ కూర్చోబెట్టారు అంతే.
అంటే ఓన్లీ నవ్వుకు సంబంధించారా, ఇంకా ఆమె మీద మాట్లాడేదానికి చేశారా?
ఏది
ఓన్లీ నవ్వినందుకే మాట విచారించారా? ఆమె మీద మాట్లాడేందుకు
అంతే కదా, అంటే నవ్విందానికి కాదు, అంతా ప్రసన్న కుమార్ రెడ్డి అన్నది మీకు తెలుసా, అది తెలుసా అని అడిగే దానికి అన్నిటికీ సమాధానం చెప్పాను.
టోటల్ అంతా విచారం
అది
ఈ కేసుకు సంబంధించిన అంశాలు ఏమైనా అడిగారు?
ఈ కేసు అంటే అదే.
కేసుకు సంబంధం లేకుండా కొన్ని అంశాలు అడిగారు.
కేసుకి సంబంధం లేని అంశాలంటే పెద్దగా ఏం లేదు. మీ అధిష్టానం అదే సజ్జల రామకృష్ణారెడ్డి అని ఏదో మాట్లాడాడని అట్ అదో క్వశ్చన్ అడిగారు, దానికి దీనికి సంబంధం ఏం లేదు. మీ పార్టీతో చర్చించారంటే పార్టీ చర్చించలేదు అంతే, అంతమించి కేసుకి ఏం లేదు. ఆ కేసులోనే పీహెచ్డీ అంటే ఏంది, పీజీ అంటే ఏంది, బోరుబాబు అంటే ఏంది, ఆయన చంపేస్తున్నారంట కదా, ఇవన్నీ ఏదో అడిగారు, నాకు తెలియదు అని చెప్పాను. ఆయన ఏ ఆయన ఏ ఉద్దేశంతో మాట్లాడాడో నాకు తెలియదు కాబట్టి నాకు తెలియదని చెప్పాను.
చెప్పారా? అదే పీజీ అంటే ఏమైనా చెప్పారా? పీజీ అంటే మీకే ఐడియా ఉందా?
పిహెచ్డి అంటే ఏంది అని అడిగారు. పిహెచ్డి అంటే మామూలుగా గ్రాడ్యుయేషన్ తర్వాత చేసే ఒక ఎడ్యుకేషనల్ కోర్సు. కానీ ఆయన ఏ ఉద్దేశంతో అన్నాడో నాకు తెలియదు కాబట్టి అది నాకు తెలియదు, ఆయన అడగాల్సిందే తప్ప అని చెప్పాను. ఎందుకంటే ఎవరి మనసులో ఏమన్నా ఉందో వాళ్ళు చెప్పాలి, కానీ నీ మనసులో ఏముందో పక్కన వాడు నాకేం తెలుస్తుంది? నువ్వు ఏ ఉద్దేశంతో మాట్లాడేమన్నది ఆయన్ని అడగాల, నాకేం తెలుస్తుంది? అదే చెప్పాను. నాకు తెలియంది తెలియదని చెప్పాను, తెలిసింది తెలుసని చెప్పాను.
సార్, ఈ కూటమి ప్రభుత్వం బీసీ నాయకుల్ని టార్గెట్ చేసి వేధింపులు గురి చేస్తుంది అనుకోవచ్చా? ఎంతసేపు అండి మేము?
ఇంక అంతేగా, మూడు గంటలు నుంచి ఆరు గంటలకు నా మీద ప్రేమ ఎక్కువ చూపించారంటే ఇంకంతేగా. సంబంధం లేని దాన్ని తీసుకొచ్చి అన్నిటికీ ఏదున్నా కూడా అనిల్ కుమార్ యాదవే గుర్తొస్తుంటాడు చాలామందికి ఈ జిల్లాలో. ఏదున్నా తీసుకొచ్చి అటు తిప్పి తీసుకెళ్ళి అనిల్ కుమార్ యాదవ్కి అంటగట్టండి, ఏదున్నా అంటగట్టండి. ఆ వేదిక మీద ఉన్నప్పుడే ఎవరిని పేరు మీద పెట్టాలో ఎవరి మీద పెట్టలేదో ఎవరి మీద పెట్టారన్నప్పుడే తెలిసిపోయింది కదా టార్గెట్ ఎవరని. అందుకని ఇంక చెప్పేది ఏం లేదు. రైట్ రోజుల్లో ఆ పరిస్థితులకు ఉన్నాయి కాబట్టి వాళ్ళు అడగాల్సినవి అడిగారు, నేను చెప్పాల్సింది చెప్పేసాను.
అది కాదు అనిల్ గారు, అనిల్ గారు కాదు కాదు అనిల్ మాట్లాడిన ఆయన మూడు గంటలు చేశారు మీరు చెప్పారు.
సార్ ఎన్ని క్వశ్చన్ ఎన్ని క్వశ్చన్లు అడిగారు సార్? ఎన్ని క్వశ్చన్లు అడిగారు? ఓరల్గా ఇచ్చారా, రిటర్న్గా ఇచ్చారా?
నవ్విన ఆయన ఆరు గంటలు చేశారు. నవ్వులో ఆరు గంటలు విచారించేది ఏముంది? ఏం చేశారు లోపల మీరు?
ఆ ముప్పై ఆరు క్వశ్చన్లు అడిగారు,
ముప్పై ఆరు క్వశ్చన్లు ఆరు గంటలు పడుతుందా?
ముప్పై ఆరు క్వశ్చన్లు అడిగారు. దానికి ఒక ఇచ్చారు, రాసియమని చెప్పారు. రాయమని చెప్పి పది నిమిషాల్లో రాసేసా. ఎందుకంటే దాంట్లో పెద్ద క్వశ్చనర్ ఏం లేదు. మీకు తెలిసి జరిగిందే, తెలియక జరిగిందే, పిహెచ్డి అంటే ఏంది, మౌంట్ రోడ్లో పీజీ ఉందే, పిహెచ్డి ఉందే, ఇంకో దగ్గర పిహెచ్డి ఉందే, రేణిగుంటలో పిహెచ్డి ఉందే, ఇట్లాంటివన్నీ అడిగారు. నాకు తెలిసినవి తెలుసు అని చెప్పాను, తెలియని తెలియని అని చెప్పాను. నువ్వు సమర్థిస్తారా అన్నారు, మీరు ఏకీభవించారా, ఏదో మాట్లాడారు కదా అన్నారు. నెక్స్ట్ రోజు ప్రసన్న కుమార్ రెడ్డి నేను ఏమన్నానని వివరణ ఇచ్చారు, దానికి సంబంధించి సమర్థించానని చెప్పాను. సో నేను చెప్పాల్సింది చెప్పాను, వ్యక్తిగత విభేదాలు మాకేం లేవని చెప్పాను. వాళ్ళు అడిగిని చెప్పాను, వచ్చాను. చెప్పాను కదా, పాపం వాళ్ళు సునకానందం పొందాలా, ఆరు గంటల సేపు మేము కూర్చోబెట్టాం అని నువ్వు చెప్పినట్టు ప్రసన్న నన్ను మూడు గంటలు కూర్చోబెడితే నా మీద ఆరు గంటలు కూర్చోబెట్టినందుకు ఏమో నా మీద ప్రేమ ఎక్కువేమో, నా మీద అభిమానం ప్రేమ కొంచెం చనువు ఎక్కువేమో, వాళ్ళకి తెలుసు కదా వాడు వీడు దున్నపోతు అని తిట్టి అంత ప్రేమ నా మీద ఉంది కాబట్టి ఆరు గంటలు ఎక్కువ కూర్చోబెట్టారు అంతే.
అంటే ఓన్లీ నవ్వుకు సంబంధించారా ఇంకా ఆమె మీద మాట్లాడేదానికి చేశారా?
ఏది
ఓన్లీ నవ్వినందుకే మాట విచారించారా? ఆమె మీద మాట్లాడేది
అంతే కదా, అంటే నవ్విందానికి కాదు అంతా.
టోటల్ అంతా విచారం
ప్రసన్న కుమార్ రెడ్డి అన్నది మీకు తెలుసా, అది తెలుసా అని అడిగే దానికి అన్నిటికీ సమాధానం చెప్పాను. అది
ఈ కేసుకు సంబంధించిన అంశాలు ఏమైనా అడిగారు?
ఈ కేసు అంటే అదే.
కేసుకు సంబంధం లేకుండా కొన్ని అంశాలు అడిగారు.
కేసుకి సంబంధం లేని అంశాలంటే పెద్దగా ఏం లేదు. మీ అధిష్టానం అదే సజ్జల రామకృష్ణారెడ్డి అని ఏదో మాట్లాడాడని అట్ అదో క్వశ్చన్ అడిగారు, దానికి దీనికి సంబంధం ఏం లేదు. మీ పార్టీతో చర్చించారంటే పార్టీ చర్చించలేదు అంతే, అంతమించి కేసుకి ఏం లేదు. ఆ కేసులోనే పీహెచ్డీ అంటే ఏంది, పీజీ అంటే ఏంది, బోరుబాబు అంటే ఏంది, ఆయన చంపేస్తున్నారంట కదా, ఇవన్నీ ఏదో అడిగారు, నాకు తెలియదు అని చెప్పాను. ఆయన ఏ ఆయన ఏ ఉద్దేశంతో మాట్లాడాడో నాకు తెలియదు కాబట్టి నాకు తెలియదని చెప్పాను.
చెప్పారా? అదే పీజీ అంటే ఏమైనా చెప్పారా? పీజీ అంటే మీకే ఐడియా
పిహెచ్డి అంటే ఏంది అని అడిగారు. పిహెచ్డి అంటే మామూలుగా గ్రాడ్యుయేషన్ తర్వాత చేసే ఒక ఎడ్యుకేషనల్ కోర్సు. కానీ ఆయన ఏ ఉద్దేశంతో అన్నాడో నాకు తెలియదు కాబట్టి అది నాకు తెలియదు, ఆయన అడగాల్సిందే తప్ప అని చెప్పాను. ఎందుకంటే ఎవరి మనసులో ఏమన్నా ఉందో వాళ్ళు చెప్పాలి కానీ నీ మనసులో ఏముందో పక్కన వాడు నాకేం తెలుస్తుంది.
నువ్వు ఏ ఉద్దేశంతో మాట్లాడేమనేది ఆయన్ని అడగాల, నాకేం తెలుస్తుంది అదే చెప్పాను. నాకు తెలియంది తెలియదని చెప్పాను, తెలిసింది తెలుసని చెప్పాను.
సార్, ఈ కూటమి ప్రభుత్వం బీసీ నాయకుల్ని టార్గెట్ చేసి వేధింపులు గురి చేస్తుంది అనుకోవచ్చా ఎంతసేపు అంటే?
ఇంక అంతేగా, మూడు గంటలు నుంచి ఆరు గంటలకు నా మీద ప్రేమ ఎక్కువ చూపించారంటే ఇంకంతేగా. సంబంధం లేని దాన్ని తీసుకొచ్చి అన్నిటికీ ఏదున్నా కూడా అనిల్ కుమార్ యాదవే గుర్తొస్తుంటాడు చాలామందికి ఈ జిల్లాలో. ఏదున్నా తీసుకొచ్చి అటు తిప్పి తీసుకెళ్ళి అనిల్ కుమార్ యాదవ్కి అంటగట్టండి, ఏదున్నా అంటగట్టండి. ఆ వేదిక మీద ఉన్నప్పుడే ఎవరిని పేరు మీద పెట్టాలో ఎవరి మీద పెట్టలేదో ఎవరి మీద పెట్టారన్నప్పుడే తెలిసిపోయింది కదా టార్గెట్ ఎవరని. అందుకని ఇంక చెప్పేది ఏం లేదు. రైట్.